Welcome to Palnadu Prajanadi channel. పంచ సికిల్ సెల్ అనిమియా అవగాహన దినోత్సవంలో పాల్గొన్న జిల్లా collector P Arun Babu, Narasaraopet MLA Chadalavada Aravind Babu, DM and HO Ravi, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి జ్యోత్స్న, స్థానిక ప్రజాప్రతినిధులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సో అలా కాకుండా తల్లిదండ్రులు ఇద్దరు క్యారియర్స్ అయితే 50% ఆఫ్ the చిల్డ్రన్కి డెఫినెట్లీ ఈ ఒక షేపులో ఉండకుండా ఇంకో షేపులోకి పోతే వచ్చే నష్టం ఏంటి అని అనుకుందంటే రక్త కణాలు డెస్ట్రాయ్ అయిపోతుంటాయి. ఇది సరే ఒకళ్ళకి వస్తే దీనివల్ల నష్టం ఏంటి, ఆ ఒకరితో పోతుందేమో మనం అనుకుంటాం. రక్తహీనత అనే దాన్ని మనం చూస్తుంటాం. సో దాన్ని నిర్మూలించాలి అంటే ట్రైబల్ పాపులేషన్లో ముఖ్యంగా ఈ రక్తం ఉంది పిల్లలు అటు సెల్ డిస్ట్రక్షన్ అంటే ఆర్బీసీ సెల్ డిస్ట్రక్షన్ అంటే మన జీన్స్ ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. అంటే తల్లిదండ్రులు ఒకరికి ఉందంటే వాళ్ళ పిల్లల్లో ఒకరికి వచ్చే అవకాశం ఉంటుంది కదా, ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఈ జెనెటికల్ డిజార్డర్స్, ఇది సికిల్ సెల్ అనేమియా అనేది మనం మామూలుగా ఏదో మన బ్యాక్టీరియా వలనో వైరస్ వలనో లేకపోతే ఇంకో రకమైన ఆహారం తింటే సెల్ అనీమియా అనే జబ్బు ఇది మామూలుగా ఏదో ఒక దోమ ద్వారానో లేకపోతే బ్యాక్టీరియా ద్వారానో లేకపోతే ఇంకో వైరస్ ద్వారానో ఈ విధంగా వచ్చే జబ్బు కాదు ఇది. ఇది వంశాల్లో ఫ్యామిలీస్లో తరతరాలుగా వచ్చే ఒక రకమైన రక్తానికి సంబంధించిన వ్యాధి. ఇది కామన్గా ఎక్కువగా వచ్చేది మనకి ట్రైబల్ పీపుల్లో. ఇందాక కారణం ఎందుకు వస్తుందని నేను చెప్పాను. సో వీళ్ళలో ఎక్కువగా ఏంటంటే మన ట్రైబల్ పీపుల్ ఏం జరుగుతాయంటే దగ్గర సంబంధాలు, దగ్గర దగ్గర సొంత మేనత్త కూతుర్ని చేసుకోవడం, లేకపోతే సొంత మేనమామకి ఇచ్చి పెళ్లి చేయడాలు, ఇటువంటి జరుగుతున్నందువల్ల ఏమవుతుందంటే ఒకే జీన్స్ అనేవి ఒక 2-3 తరాల్లో జరిగేటప్పటికి ఆటోమేటిక్గా ఇటువంటి జీన్స్ సంబంధించిన వ్యాధులు వస్తుంటాయి. ఈ సికిల్ సెల్ అనీమియా. సో దీన్ని ఈ జబ్బుని 2027 కల్లా, ఈ జబ్బుని 2027 కల్లా అంతమొందించాలి అన్న ఉద్దేశంతో మన గౌరవనీయులైన మన దేశ ప్రధాని గారు ఈ సికిల్ సెల్ అనీమియా అనే దాన్ని కంపల్సరీగా నిర్మూలించాలన్న ఉద్దేశంతో అందరికీ అవగాహన కలిగించాలి ఈ సికిల్ సెల్ని. తద్వారా ఎందుకంటే సికిల్ సెల్ వస్తే ఏమవుతుంది అని అనుకోవచ్చు, ఇది రక్తానికి సంబంధించింది.
అదేవిధంగా తలసీమియా పేషెంట్స్ కూడా మనం చూస్తున్నాం. తలసీమియా అసోసియేషన్ వరల్డ్ వైడ్ ఉన్నాయి. ఈ విధంగా ఏదో డ్రైవ్ పెట్టినప్పుడు ప్రభుత్వం కొన్ని కేసులు మనం ఐడెంటిఫై చేయొచ్చు. డాక్టర్లు కూడా ఇప్పుడు సికిల్ సెల్ ఎనీమియా చాలా మంది మర్చిపోయారు. మనం చదువుకునే రోజుల్లో కేసులు కూడా చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. వైజాగ్ ప్రాంతం, అరకు అటువైపున కాస్త కేసులు చూడొచ్చు ఇప్పుడు. అదేవిధంగా మరి మ్యాలిగ్నెంట్ మలేరియా ఒకటి, ఇవన్నీ కూడా కొన్ని కేసులు కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాల్లో ప్రత్యేకమైన మనుషులకే వస్తాయి. మరి దైవ సృష్టి కాకపోతే మరి ఒక్క డిసీజు ఒక ట్రైబల్స్కే ఎందుకు వస్తాయి చెప్పండి మరి. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా కానీ వీళ్ళందరికీ ఇటువంటి నీగ్రోస్లు కానీ ఇవన్నీ కూడా వస్తుంటాయి అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు చూస్తే ఎయిడ్స్ ఉంది. ఎయిడ్స్ మళ్ళీ నీగ్రోస్కి అసలు రాదు.
ఫిమేల్స్ క్యారియర్స్ ఉన్నా కానీ ఎయిడ్స్ వ్యాప్తి అక్కడ లేదు. అంటే ఒక జాతిని బట్టి అట్లా మరి దైవ సృష్టి అనుకోవాలి తప్పితే వేరే ఒకటి లేదు. దాన్నే మనం జీన్స్ అనే వేరే పేరు మార్చి చెప్పుకుంటున్నాం. కాబట్టి అందరం కూడా సికిల్ సెల్ ఎనీమియాలో ఒక్కొక్కసారి హాస్టల్లో ఉన్న పిల్లలు తరచూ జ్వరాలు వస్తుంటాయి. హాస్టల్ వార్డెన్ కానీ ప్రిన్సిపాల్ కానీ మామూలు జ్వరమని మనం మందులు ఇస్తుంటాం. ఒక్కోసారి 20 days 1 month తర్వాత పిల్లలు రక్తహీనత బాగా తగ్గి రక్తం బాగా తగ్గిపోయి బెడ్ రిడెన్ అవుతుంటాడు. అప్పుడు పేరెంట్స్ కూడా కొంతమంది హాస్టల్ మీదకి వచ్చి గొడవలు చేసిన రోజులు కూడా మేము చూసాం ఈ మధ్య. ఎందుకంటే సంతగుడిపాడు హాస్టల్లో ఒక పిల్ల, చిన్న పిల్లకి అట్లా జరిగింది. తరచూ హాస్టల్లో ఉంటుంది, జ్వరం వస్తుంది. మరి డాక్టర్ కూడా కనుక్కోలేకపోయారు. చాలా నిదానంగా కనుక్కుంటే అది చివరికి తలసీమియా రావడం జరిగింది. మరి ఆ విధంగా కొన్ని డిసీజులు మనం కనుక్కోవడం కష్టం. అదే బ్లడ్ బార్న్ డిసీజ్ అయితే కనుక్కోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే డాక్టర్స్ కూడా ఏదైనా డిసీజ్ ఒక ఫీవరు ఒక 10 రోజులు 20 రోజులు తగ్గకపోతే ఇమీడియట్గా మనం దానికి సరైన టెస్టులు చేయటం మంచిదని మీకు తెలియజేస్తాను. పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఈ ప్రకృతిలో రకరకాల జీవరాశులు ఉన్నాయి, రకరకాల జంతువులు ఉన్నాయి, వృక్షాలు ఉన్నాయి. ప్రకృతి ఆ విధంగా ఉన్నప్పుడు ఒక మనిషి తెల్లగా పుడతాడు, ఒక మనిషి నల్లగా పుడతాడు, ఒక మనిషి గోధుమ రంగులో పుడతాడు. ఎందుకు ఏ విధంగా జరుగుతుందో కూడా సైన్స్ కూడా చెప్పలేని పరిస్థితి. కొంతమందిలో మెలనిన్ ఎక్కువ ఉండటం వల్ల మెలనిన్ నల్లగా పుడతామని చెప్తా ఉంటారు, మెలనిన్ తక్కువ అయితే తెల్లగా పుడతా ఉంటారు. అలానే వ్యాధులు కూడా జాతుల్లో రకరకాల జాతులకి రకరకాల వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఇది దైవ నిర్ణయమా మరి ఏది కూడా తెలియని పరిస్థితి. ప్రకృతి ఆ విధంగా ఏర్పాటు చేసింది. వాటిలో ఒక భాగం సికిల్ సెల్ ఎనీమియా. ఇది డాక్టర్లు కూడా అంతుపట్టని వ్యాధి. మొదట్లో మనం కనుక్కోలేం పిల్లల్ని. చాలామంది పిల్లలు చదువుకునే బిడ్డలు చిన్నప్పుడు 6 నెలల నుంచి కూడా చిన్న చిన్న వయసులో ఈ వ్యాధి వస్తూ ఉంటుంది. ఎంత ఆహారం తీసుకున్నా కానీ వాళ్ళు శారీరకంగా ఎదుగుదల ఉండదు. అదేవిధంగా ఎక్కువ జ్వరాలు వస్తుంటాయి, విరోచనాలు అవుతుంటాయి. డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళినప్పుడు రొటీన్ వ్యాధిగానే చూసే పరిస్థితి ఉంటుంది. ఒక సికిల్ సెల్ ఎనీమియా ఐడెంటిఫై చేయాలంటే ప్రత్యేకమైన ప్రోగ్రాం పెట్టి ఈ విధంగా చేయటం వల్ల మనం చేయటం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీరు చూశారు గిలియన్ బ్యారీ సిండ్రోమ్, దాన్ని కూడా ఒక మనం మోటివేట్ చేసి అది కూడా అంతే, ఎవరికి వస్తో తెలియదు గిలియన్ బ్యారీ సిండ్రోమ్. చాలామంది చదువుకునే బిడ్డలు, మొన్న లేటెస్ట్గా ఒక డాక్టర్ని చూసాను నేను, హాస్టల్లో ఉండి చదువుకుంటాడు, అతని గిలియన్ బ్యారీ సిండ్రోమ్ వచ్చింది. అది కూడా వైరల్ డిసీజ్, అంటే మనం కనుక్కోలేము అసలు అది వ్యాధి ఎట్లా వస్తుంది, ఎవరికి వస్తుంది కూడా తెలియదు. మరి ఆ పిల్లవాడు ఒక డాక్టరు, చక్కటి ఎక్సర్సైజ్ చేస్తాడు, బాగా ఆరోగ్యంగా ఉంటాడు, కానీ గిలియన్ బ్యారీ సిండ్రోమ్ తోటి బెడ్ రిడన్ అయిన తర్వాత చాలా కాలం తర్వాత అతను మరి ఫిజియోథెరపీ చేసిన తర్వాత బాగా రికవర్ అవ్వడం జరిగింది. వాటిలో ఒక భాగం సికిల్ సెల్ ఎనీమియా ఎక్కువగా మరి దైవ సృష్టి ప్రకారం సికిల్ సెల్ ఎనీమియా కూడా పిల్లలు తెలుసుకోవాలి. ఒక ట్రైబల్లోనే ఎందుకు వస్తుంటే ఇది దైవ సృష్టి తప్పితే మనకేం తెలియదు. ఓ జెనెటికల్గా అది వస్తుంది కాబట్టి సికిల్ సెల్ ఎనీమియా, ఆ ఆర్బీసీ అనేది గుండ్రంగా ఉండేది ఒక సికిల్ లాగా ఉంటుంది కాబట్టి దాంట్లో ఉన్న శారీరక మార్పును బట్టి మనలో వ్యాధి గుణాలు బయటపడతా ఉంటాయి.
వస్తుందని డిఎంహెచ్ఓ గారు చాలా వివరంగా మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది అందరూ తెలుసుకోవాల్సింది, అంటువ్యాధి అయితే కాదు. అంటే ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధి అంటే వారితో కలిసి భోజనం చేసినా, కలిసి ఆడుకున్నా, కలిసి చదువుకున్నా, వాళ్ళు కలిసి పడుకున్నా కూడా ఈ వ్యాధి రాదు. ఇది కేవలం జన్యుపరంగా వచ్చేటటువంటి వ్యాధి, అది కూడా కొంతమందికి మాత్రమే వచ్చేటటువంటి వ్యాధి. దీనికి కారణాలు ఏంటనేది ఇంకా రీసెర్చ్ జరుగుతూ ఉంది. బట్ ఇది దీని లక్షణాలు ఏంటి అనేది మనం చిన్నతనంలో తెలుసుకొని వారికి సరైన వైద్యం చేసినట్లయితే చాలా వరకు డ్యామేజ్ని అరికట్టవచ్చు. సికిల్ సెల్ అనీమియా అంటే ఏంటంటే, ఒక సాధారణ భాషలో చెప్పాలంటే జనరల్గా రెడ్ బ్లడ్ సెల్స్ అంటే ఎర్ర రక్త కణాలు మనకి గుండ్రంగా కానీ ఒక రౌండ్ షేప్లో ఉంటాయి. కానీ ఈ వ్యాధి సోకినటువంటి పిల్లలకి ఈ వివిధ ఆకారాల్లో, అంటే గుండ్రంగా కాకుండా క్రెసెంట్ మూన్ అంటే తెలుసు కదా, మన కొడవలి ఆకారంలో లేకపోతే వివిధ ఆకారాల్లో రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి. అవి కూడా ఎట్లా ఉంటాయంటే ఒక గట్టిగా ఒక లిక్విఫైడ్ ఫామ్లోనే కొంచెం కన్సల్టేట్ అయి ఉంటాయి. దానివల్ల ఏం జరుగుతుందంటే ఆక్సిజన్ని గ్రహించే సామర్థ్యం ఈ ఎర్ర రక్త కణాలకు తగ్గిపోతాయి. తగ్గిపోయినప్పుడు మన ఒంట్లో సరిపడా ఆక్సిజన్ మనకు అందదు. అంటే మనం గాలి పీల్చుకుంటే, పిల్లలు మీరంతా చదువుకొని ఉంటారు పాఠాల్లో, శ్వాసక్రియ చదువుకున్నప్పుడు గాలి పీల్చినప్పుడు ఆ గాలి ఊపిరితిత్తులకు వెళ్ళి ఎర్ర రక్త కణాల్లో ఆక్సిజన్ గ్రహించబడి దాన్ని వివిధ భాగాలకు అందిస్తూ ఉంటాయి. అట్లా ఆక్సిజన్ని గ్రహించే శక్తి ఈ ఎర్ర రక్త కణాలకు తగ్గిపోయినప్పుడు మనకి సరిపడా ఆక్సిజన్ శరీరానికి అందదు. చిన్న చిన్న పనికి అలసిపోవడం, ఇక్కడ నుంచి అక్కడ దాకా రన్ చేస్తే కూడా అలసిపోవడం, త్వరగా అంటే ఆక్సిజన్ సరిగా అందదు కాబట్టి తద్వారా మనకి వ్యాధి నిరోధక శక్తి కూడా తగ్గిపోతుంది. పిల్లలు తరచుగా జ్వరాలు, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఫ్రీక్వెంట్గా జ్వరాలు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న వాటికి కూడా వాతావరణ మార్పులకు కూడా వ్యాధులు బారిన పడుతూ ఉంటారు. సో ఇలాంటి ఎవరైనా పిల్లల్లో సిమ్టమ్స్ కనపడినప్పుడు ఖచ్చితంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే వారికి టెస్ట్ చేయించాలి. చేయించి ఆ వ్యాధి కారణం ఏంటో తెలుసుకొని దానికి సరైన ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి. సో ఈ విధంగా ఆక్సిజన్ మన శరీరానికి కావాల్సినంత అందకపోతే అది ఓవర్ the years, కొన్ని సంవత్సరాల తర్వాత అలా అలాగా జరుగుతూ ఉంటే చిన్న చిన్నగా అవయవాలు పనిచేయడం మానేస్తాయి. సరిపడా ఆక్సిజన్ ఊపిరితిత్తులకు అందకపోతే దాని సామర్థ్యం తగ్గిపోతుంది. అలాగే ఈ సికిల్ సెల్ అనేమియా రక్త కణాలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి, అంటే మీన్ మామూలు రెడ్ బ్లడ్ సెల్ కంటే కొంచెం గట్టిగా ఉంటాయి. దానివల్ల అవి ఏం చేస్తాయి, రక్త కణాలు మనకి ఆ నరాల్లో వెళ్తున్నప్పుడు లేదా ధమనులు సిరల్లో వెళ్తున్నప్పుడు అవి బ్లాక్ చేసేస్తాయి. బ్లాక్ చేసినప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ వ్యాధి లక్షణాలు ఇలా ఉంటాయి. జనరల్గా ఇవి 40 ఇయర్స్ లోపల ఉన్నటువంటి 0 నుంచి 40 ఇయర్స్ లోపల పిల్లలకి టెస్ట్, అదే ఆ వయసులో ఉన్న వాళ్ళకి టెస్ట్ చేస్తారు. జనరల్గా ఈ ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో పిల్లలందరికీ టెస్ట్ చేస్తారు. మన జిల్లాలో ఈ వ్యాధి బారిన పడిన వాళ్ళు 15 మంది ఉన్నారు. 15 మందిలో ఇద్దరు మాత్రము పిల్లలు, స్టూడెంట్స్, మిగతా వాళ్ళంతా పెద్దవాళ్ళు. వారందరినీ కూడా ట్రాక్ చేస్తున్నారు, వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నారు. సో దీనికి మనం పూర్తిగా నివారించలేం, కానీ ముందుగానే ఈ వ్యాధి లక్షణాలు పసిగట్టి తల్లిదండ్రులు కానీ, హాస్టల్ వెల్ఫేర్ ఉన్నటువంటి ఆఫీసర్స్ కానీ, లేకపోతే ప్రిన్సిపల్స్ కానీ మీ దగ్గర ఉన్నటువంటి పిల్లలందరికీ టెస్టులు చేయించి వారి యొక్క లక్షణాలు లేకపోతే సిమ్టమ్స్ని మీరు ట్రాక్ చేస్తూ ఎప్పటికప్పుడు సరైన ట్రీట్మెంట్ అందించినట్లయితే వారిని పూర్తిగా నయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఈ హాస్టల్